అందరికీ నమస్కారం. రేపు శనివారం అష్టమి చాలా శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో తులసి మొక్కకు ఇది ఒక్కటి పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ముఖ్యంగా మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ కాలంలో అందరికీ ఆర్థిక సమస్యలు అనేటివి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. అందులోనూ అప్పుల బాధలు మరిన్ని ఎక్కువగా. అప్పులేని మనిషిని ధనవంతుడని చెప్పుకోవచ్చు. ఈ కలికాలంలో ప్రతి మనిషి కూడా అప్పుల బాధల వలన సతమతమవుతూనే ఉంటాడు. ఇలా తీవ్రమైన అప్పుల బాధలు ఉన్న వారందరూ కూడా శనివారం రోజు తులసి మొక్కకు ఇది కడితే అప్పులన్నీ కూడా తీరిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి శనివారం రోజు తులసి చెట్టుకు ఏం కడితే అప్పుల బాధలు తీరిపోతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న పాప ఊర్లో నుండి వెళ్ళి అడవిలో పడితే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. ఈ కథ భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు వినండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ కూడా చేయండి. అనగనగా ఒక ఊరు. ఈ ఊరు చుట్టూరా అడవి. ఈ ఊరి పెద్ద శ్రీరాముడు చాలా మంచివాడు. ఊరికి కావలసిన అన్ని సౌకర్యాలను కల్పిస్తాడు. ఊళ్ళో వాళ్ళు కూడా తమ ముందుగా కట్టవలసిన పనులన్నింటినీ కూడా ఆలస్యం చేయకుండా చెల్లించేసేవాళ్ళు. అలా వచ్చిన మొత్తాలను ఆయన ఒక గుహలో భద్రంగా దాచిపెట్టేవారు. ఆ గుహ తలుపు తీసేందుకు కూడా శ్రీరాములు ఒక జాగ్రత్త తీసుకున్నారు. వాటి తాళాలు తెరుచుకోవాలంటే ఆయన కూతురు సుజాత చేతి గుర్తులు కావాలి. ఆ రోజుల్లో దేశంలో అంతటా బందిపోట్లు దొంగల తాకిడి ఎక్కువగా ఉండేది. ఒకసారి వారు ఊరి మీద పడి బీభత్సం సృష్టించారు. కనబడిన సొమ్ములు దోచుకొని పోయారు. ఎదిరించిన వాళ్ళను చంపేశారు. కొన్ని ఇళ్లలో తగిలపెట్టారు. కొన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు ఊరి పెద్ద ఇంటి వరకు వచ్చేసరికి ఖాళీ గోడలు వాళ్ళను వెక్కిరించాయి. శ్రీరాములు సుజాతను ఎత్తుకొని అడవిలోకి పారిపోయాడు. దొంగలు ఊరుకుంటారా? వాళ్ళు ఆయనను వెంబడించారు. భయంతో పరుగు పెడుతున్న శ్రీరాముడు ఒకచోట జారి పడిపోయాడు. ఆయన చేతుల్లో నుంచి జారిన సుజాత నేరుగా లోయలోకి పడిపోయింది. శ్రీరాముడు తేలుకొనేలోగా దొంగలు ఆ ఇంటి చుట్టుముట్టారు. అందరూ ఆ పాప చనిపోయిందని అనుకున్నారు. కానీ నిజానికి సుజాత లోయ అడుగున ఉన్న ఓ చెట్టు కొమ్మలో పడింది. ఆ కొమ్మలో ఒక గ్రద్ద గూడు కట్టుకొని ఉంది. ఆకాశం నుండి సుజాత వచ్చి పడగానే గద్ద ఆ పాపను కాళ్ళతో కరుచుకొని జంతువుల సమావేశానికి తీసుకొని పోయింది. అక్కడ చాలా జంతువులు సమావేశమై ఉన్నాయి. అవన్నీ సుజాతను చూసి చాలా ముచ్చటపడ్డాయి. అప్పుడు గ్రద్ద వాటిని ఉద్దేశించి, మనకు మనుషులకు మధ్య బాగా సంబంధాలు చెడిపోతున్నాయి. వాటిని బాగు చేయాలంటే ఈ పాప లాంటి వాళ్ళు చాలా అవసరం. మీలో ఈ అమ్మాయిలు ఎవరు పెంచే బాధ్యత తీసుకుంటారో వాళ్ళు ముందుకు రండి. మీ వల్ల మన జంతు సమాజానికే కాదు మనుషులకు కూడా మేలు జరుగుతుంది అంది. జంతువులన్నీ కూడా ఆలోచనలో పడ్డాయి. పులులు, సింహాలు మేం మాంసాహారులం. ఎప్పుడు ఒకసారి ఈ పాపను తినేయాలనిపించినా అనిపించవచ్చు. మేము పెంచుకోము అన్నాయి. జింకలు, అడవి దున్నలు మేం ఒకచోట ఉండనే ఉండం, మా వల్ల కాదు అన్నాయి. అప్పుడు ఒక భారీ ఏనుగు ముందుకు వచ్చింది. నేను పెంచుకుంటాను, నేను ఒంటరిదాన్నే కదా, నాకు తోడు అవసరం అంది. మిగతా జంతువులన్నీ కూడా పాపను దీవించి నీకు ఎలాంటి అవసరం ఉన్నా మాకు చెప్పు, వస్తామని ఏనుగుకు చెప్పి వెళ్ళిపోయాయి. ఇక ఏనుగు ఆ పాపను తన మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళింది. కొండపైన ఉండే ఒక కోటి దాని ఇల్లు. ఏనుగు పాపను చాలా ముద్దుగా పెంచుకున్నది. పాప ఏనుగు ఇద్దరు కోట గోడ మీద కూర్చొని రోజు ఆకాశాన్ని దూరంగా ఉన్న పట్టణాన్ని చూసేవాళ్ళు. అడవిలోని జంతువులు, పక్షులు అన్నీ సుజాతకు స్నేహితులయ్యాయి. ఇక ఊరి విషయానికి వస్తే అక్కడ బందిపోటు దొంగలు ఊరి డబ్బు ఎక్కడ దాచిపెట్టావు అని శ్రీరాములను చాలా వేధించారు. ఆయన్ని ఎత్తుకెళ్ళి చాలా కాలం పాటు తమ గుహలోనే బందీగా బానిసగా పెట్టుకున్నారు. అయినా శ్రీరాములు నోరు విప్పకపోవడంతో చివరికి ఇక లాభం లేదు, వీడిని ఊరికే పోషించేది వృధా, చంపేద్దామని నిశ్చయించుకుని అడవికి తీసుకువెళ్లారు. అది చూసిన పక్షులు కొన్ని సుజాత దగ్గరికి వచ్చి, సుజాత, మీ నాన్నను బందిపోటు వాళ్ళు చంపేయబోతున్నారు, త్వరగా వచ్చి కాపాడుకో, పద పద ముందు అని తొందర పెట్టాయి. సుజాత తక్షణం వాటి వెంట బయలుదేరింది. ఆ పాప వెనకనే ఏనుగు, అడవిలోని మిగతా జంతువులన్నీ కూడా వెళ్ళాయి. వాటన్నిటికీ సహాయంతో సుజాత బందిపోట్లకు బుద్ధి చెప్పింది, తండ్రిని కాపాడుకున్నది. దాంతో అడవిలోని జంతువులంటే ఊరి ప్రజలకు, ఊళ్ళో వాళ్ళంటే అడవి జంతువులకు మంచి అభిప్రాయం కలిగింది. ఏనుగు సుజాత విడదీయరాని మిత్రులైనారు. ఇక అటు తర్వాత బందిపోట్లు ఏనాడు ఆ ఊరి వైపుకు రాలేదు. అందరి సొమ్ము సురక్షితంగా ఉంది. ఇక వీడియోలోకి వస్తే అప్పుల బాధలతో ఉన్నవారు శనివారం రోజు తులసి మొక్కకు ఇది కట్టండి చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. సాధారణంగా అందరి ఇళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది. అందరూ తులసి చెట్టును పెంచుతారు కదా. ఆ తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, ముందుగా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద పెన్నుతో మాకు ఉన్న అప్పులు తీరిపోయాయి అని రాయండి. అప్పులు తీరాలని కాదు, తీరిపోయాయి అని రాయాలి. అలా రాసిన తర్వాత ఈ బిర్యానీ ఆకును పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇప్పుడు ఈ బిర్యానీ ఆకుకు 3 చోట్ల పసుపు బొట్లు, 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి.
ఆ తర్వాత మీ కోరికను స్వామి వారికి చెప్పుకోండి. అంటే మీకు ఉన్న ధన సమస్యలు తొలగి ధన రాబడి పెరగాలని, మీ జీవితం మారాలని మనస్ఫూర్తిగా మీ కోరికలు చెప్పుకోండి. అలా మీ కోరికలు చెప్పుకున్న తర్వాత పూజలో ఉంచిన బిర్యానీ ఆకును తీసి ఒక నిమిషం నీటిలో నానబెట్టండి. అలా నానబెట్టినప్పుడు మీరు రాసిన కోరిక చెరిగినా ఏం పర్వాలేదు. ఒక నిమిషం తర్వాత ఈ బిర్యానీ ఆకును ఒక ఎర్ర దారానికి కట్టండి. అలా కట్టిన తర్వాత ఈ ఆకు కట్టిన దారాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో తులసి మొక్కకు కట్టేయండి. చాలు. ఒక్కసారి ఈ పరిహారం చేస్తే చాలు, విశేషమైన ఫలితం వస్తుంది. మరి ఇలా కట్టిన బిర్యానీ ఆకు ఎప్పుడు విప్పాలి అంటే మీ అప్పులు ఎప్పుడు పూర్తిగా తీరిపోతాయో, ఈ పరిహారానికి ఎప్పుడైతే రిజల్ట్ వస్తుందని మీరు అనుకుంటారో అప్పుడు ఈ బిర్యానీ ఆకును తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. ఎర్ర దారాన్ని కూడా పడేయండి. ప్రవహించే నీటిలో మాత్రమే వేయండి. ఇలా శనివారం రోజు బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేశారు అంటే మీకు ఉన్న అప్పులు తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి అప్పుల బాధలున్న ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజు తులసి చెట్టుకు ఈ ఆకులు కట్టి మీ అప్పుల బాధను తొలగించుకొని సంతోషంగా జీవించండి. శనివారం రోజు ఈ వేరును తెచ్చి పర్సులో పెట్టుకుంటే అధిక ధనం సంపాదించే అవకాశాలు అయితే వస్తాయని వేద పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ సమాజంలో కోటీశ్వరులుగా మారాలని, అధిక డబ్బు సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలు పెంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఇలా అధికంగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉన్నవారు, ధనం కావాలని అనుకునేవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆహార నియమాలు కూడా ఏమీ లేవు. మరి ఏం కావాలి అంటే ఈ పరిహారానికి ముఖ్యంగా తమలపాకు చెట్టు వేరు కావాలి. ఈ వేరును మీ పర్సులో పెట్టుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయం చేస్తే ధనం రావడమే కాదు, ధన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. అప్పులు తీర్చలేకపోతూ ఉన్నాము అని బాధపడే వారికి అప్పులు త్వరగా తీర్చే మార్గాలు తెలుస్తాయి. అలాగే పిల్లలు మీ మాట వింటారు. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యలకు ఈ ఉపాయం పరిహారంగా పనిచేస్తుంది. మరి ఏం చేయాలి అంటే శనివారం ఉదయం శని హోరలో చక్కగా స్నానం చేయండి. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉండే తమలపాకు తీగ చెట్టు దగ్గరికి వెళ్ళండి.
ఈ పరిహారం చేయాలంటే ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. స్నానం చేసుకొని తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ముందే తమలపాకు చెట్టు ఎక్కడ ఎవరి బిల్లు ఎక్కడ ఉంటుందో, అవైలబుల్గా ఉంటుందో, వీలుగా ఉంటుందో చూసుకోండి. మీ ఇంటి దగ్గర ఉండే తమలపాకు మొక్క అయినా సరే పర్వాలేదు. ఇలా తమలపాకు మొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు చెట్టుకు నమస్కారం చేసుకోండి. చెంబుతో నీరు పోయండి. కొద్దిగా నీరు పోస్తే చాలు. అలా నీరు పోసిన తర్వాత నా సమస్యను తీర్చుకోవడానికి నీ వేరును తీసుకొని వెళ్తున్నాను తల్లి అని చెప్పి వేరును స్వీకరించండి. ఆ వేరును ఇంటికి తెచ్చుకొని చక్కగా పసుపు నీటితో శుభ్రం చేయండి. ఆ తర్వాత వేరు మీద తడి ఏమీ లేకుండా ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఈ వేరు ముక్కను ఇష్ట దైవం ముందు పెట్టి ఆ వేరుకు ధూపం ధూపం చూపించండి. ఇలా చూశాక ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్ తీసుకొని చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఈ క్లాత్లో తమలపాకు వేరును పెట్టండి. ఈ వేరు మీద కొంచెం సింధూరం అంటే ఆంజనేయ స్వామి వారి సింధూరం వేయండి. ఇలా వేసిన తర్వాత చక్కగా ఈ క్లాత్ను మడత పెట్టి రెడ్ కలర్ దారంతో చిన్న మూటలాగా కట్టండి. ఇలా కట్టిన మూటను మీ పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పనిసరిగా మీ సంపాదన పెరుగుతుంది. ఇదంతా కూడా శనివారం ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో శని హోరలో చేయాలి. ఇలా పర్సులో పెట్టుకున్న మూటను 3 నెలలకు ఒకసారి మారుస్తూ ఉండండి. పాత వేరును తీసుకొని వెళ్ళి పారే నీటిలో లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదంటే గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఈ పరిహారాన్ని చేయటం వలన ధనానికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. మీరు ఆటోమేటిక్గా ఎక్కువ ధనాన్ని సంపాదిస్తారు. కోటీశ్వరులుగా మారిపోతారు. ధనవంతులుగా మారిపోతారు. శనివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. మిగతా రోజులలో చేసిన ఫలితం అయితే ఏమాత్రం ఉండదు. కాబట్టి ధనవంతులుగా మారాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరు కూడా శనివారం మాత్రమే ఈ పరిహారం చేసి మంచి లాభాలను పొందండి. కాబట్టి రేపు శనివారం రోజు బిర్యానీ ఆకు మీద ఈ విధంగా మాకు అప్పులన్నీ తీరిపోయాయని రాయండి. ఆ తర్వాత తులసి మొక్క దేవుని రూమ్లో పెట్టిన తర్వాత తులసి మొక్క దగ్గర పెట్టేయండి. కొన్ని రోజుల తర్వాత తీసి నీళ్ళల్లో కలిపేయండి. ఈ పరిహారాన్ని అందరూ చేసుకోండి.